We know that Jesus Christ died on this cross to take away our sins.
మనకు తెలుసు మన పాపాలు తీసివేయడానికి యేసుక్రీస్తు సిలువలో మరణించాడని.
But there was another reason why he died on the cross.
అయితే ఆ సిలువలో మరణించడానికి ఇంకొక కారణం కూడా ఉంది.
He died on the cross to take away the devil's power from him.
మరి ఆయన సిలువలో మరణించడానికి సాతాను దగ్గర ఉన్నటువంటి వాని శక్తిని తీసివేయడానికి కూడా మరణించాడు.
See, if you don't know the truth, you will never become free.
గమనించండి, మీరు సత్యము తెలుసుకోకపోతే మీరు ఎన్నటికీ స్వతంత్రులు అవ్వరు.
Jesus said, when you know the truth, the truth will set you free.
యేసు చెప్పాడు, ఎప్పుడైతే నీవు సత్యాన్ని ఎరుగుతావో అప్పుడు అది నిన్ను విడుదల చేస్తుంది.
Now take the matter of forgiveness of sins.
మరి గ్రహించండి, ఈ పాప క్షమాపణ విషయమే తీసుకుందాం.
Think of the days when you probably never knew that Jesus Christ died for your sins.
ఆ దినాలను గురు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు మీకు అసలు మీ పాపాల కొరకు యేసు చనిపోయాడన్న విషయమే తెలియదు.
Many of you come from backgrounds where you never were taught in childhood that Jesus Christ died for your sins.
మరి మీలో చాలా మంది ఎటువంటి కుటుంబాల నుండి వస్తున్నారంటే అక్కడ మీకు చిన్నతనంలో యేసుక్రీస్తు మీ పాపాల కొరకు చనిపోయాడని ఎవరు చెప్పలేదు.
And in all those days when you did not know the truth, you lived in your sins.
మరి ఆ యొక్క దినాలన్నిటా కూడా సత్యము తెలుసుకోకుండా మీరు మీ పాపాల్లోనే జీవించారు.
Jesus Christ died for your sins 2,000 years ago.
2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మీ పాపాల కొరకు చనిపోయాడు.
But a few years ago, before you were converted, you were still living in your sins, even though Jesus had died for your sins.
మరి యేసు ఎప్పుడో మీ పాపాల కొరకు చనిపోయినప్పటికీ మీరు మారు మనసు పొందినటువంటి ఆ కొన్ని సంవత్సరాలకు ముందు ఇంకా పాపంలోనే మీరు బ్రతుకుతూ వచ్చారు.
Why were you living with guilt and heaviness, even though Jesus Christ died for your sins 2,000 years ago?
2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మీ పాపాల కొరకు చనిపోయినా కూడా మీరు ఇంకా ఎందుకు ఆ యొక్క భారము క్రింద, ఆ దోషారోపణ క్రింద నలిగిపోతూ బ్రతికారు?
Only one reason.
ఒకే ఒక కారణం,
You did not know the truth.
ఆ సత్యాన్ని మీరు తెలుసుకోలేదు.
How is it that that guilt has gone away now?
మరి ఇప్పుడు ఏ రకంగా దోషారోపణ పోయింది?
How is it you can boldly say today, my sins are forgiven?
ఈనాడు నీవే రకంగా ధైర్యంగా నా పాపాలు క్షమించబడ్డాయని చెప్పగలుగుతున్నావు?
How is it that no longer are you feeling guilty, guilty, guilty every day about your sin?
మరి నీ పాపాన్ని బట్టి ఈ రోజు ప్రతిరోజు దోషారోపణ చేత నొక్కబడకుండా ఎట్లా ఉన్నావు?
You learned the truth that Jesus died for your sins.
నీ పాపముల కొరకు యేసు చనిపోయాడన్న సత్యాన్ని నువ్వు నేర్చుకున్నావు.
And when you believed that truth,
ఎప్పుడైతే ఆ సత్యాన్ని నీవు నమ్ముతావో
you become free.
నీవు స్వతంత్రుడు అవుతావు.
Jesus said, you shall know the truth, and the truth shall set you free.
యేసు చెప్పాడు, నీవు సత్యాన్ని ఎరిగినప్పుడు ఆ సత్యము నిన్ను విడుదల చేస్తుంది.
It's not enough that Jesus died for your sins.
మరి మీ పాపాల కొరకు యేసు చనిపోవడంతో సరిపోదు.
That becomes real to you when you believe it.
అది ఎప్పుడు నీకు నిజమవుతుందంటే నీవు నమ్మినప్పుడే.
And as long as you don't believe it, Even though Jesus died for your sins, you are still in bondage.
మరి నీవు ఎంతకాలం అయితే దాన్ని నమ్మవో, యేసు నీ పాపాల కొరకు చనిపోయినా నీవు ఇంకా బంధకంలోనే ఉంటావు.
You see, everything that God gives, we have to receive by faith.
గమనించండి, దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి విషయాన్ని మనం విశ్వాసంతో పొందాలి.
There is a principle in all of God's dealings with us.
మరి మన పట్ల దేవుని యొక్క ప్రవర్తన అంతట్లో కూడా ఒక సూత్రం ఉంది.
That principle is described in Ephesians 2 verse 8 as by grace through faith.
మరి ఆ సూత్రము ఎఫెసీ 2వ అధ్యాయం 8వ వచనంలో ఈ రకంగా రాయబడింది, విశ్వాసము చేత కృప ద్వారా.
So, what does it mean by grace?
కృప ద్వారా అన్న దానికి అర్థం ఏంటి?
That means God is from heaven extending a gift to us. That is grace.
మరి దాని అర్థం ఏంటంటే పరలోకము నుండి దేవుడు మనకు ఒక వరాన్ని ఇస్తున్నాడు, అదే కృప.
It's like my giving a Bible to this brother.
మరి అది ఎట్లా అంటే ఈ సహోదరుడికి నేను ఒక బైబిల్ ఇవ్వనట్లు.
See, I'm offering it to him, but he still hasn't got it.
మరి ఆయనకి నేను ఇది ఇస్తున్నాను, మరి ఆయనకి ఇంకా అది తీసుకోలేదు.
I'm giving it to him, but he still hasn't got it.
నేను ఆయనకి ఇస్తున్నాను, కానీ ఆయనకి ఇంకా రాలేదు అది.
When does he get it?
ఆయన ఎప్పుడు దాన్ని పొందుతాడు?
When he stretches out his hand and takes it.
మరి ఆయన ఎప్పుడైతే తన చేయి చాచి దాన్ని తీసుకుంటాడో అప్పుడే ఆయన దాన్ని పొందుతాడు.
Then only he gets it. So I can stand here offering it to him for 25 years.
మరి నేను ఇక్కడ నిలబడి ఆ బైబిల్ని ఆయనకి 25 సంవత్సరాలు అట్లా ఇస్తూనే ఉండొచ్చు, కానీ ఆయనకు మాత్రమే దొరకదు.
He doesn't get it. This is by grace, by grace, by grace.
మరి ఇది కృప ద్వారా, కృప ద్వారా, కృప ద్వారా.
When does he get it?
ఆయనకి ఎప్పుడో దొరుకుతుంది?
When he takes it. That's through faith.
ఎప్పుడైతే ఆయన విశ్వాసంతో దాన్ని తీసుకుంటాడో అప్పుడే.
So God has extended many, many, many things to us by grace.
మరి కృప ద్వారా దేవుడు మనకు ఎన్నో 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 విషయాలను ఇస్తూ వచ్చాడు.
But when do you get it?
కానీ నీవు అప్పుడు ఎప్పుడు పొందుతావు?
When you take it through faith.
ఎప్పుడైతే విశ్వాసం చేత వాటిని పొందుకుంటావో అప్పుడే.
Many years ago, through faith, you took the forgiveness of your sins.
మరి ఎన్నో సంవత్సరాల క్రితము విశ్వాసము చేత నీవు నీ పాప క్షమాపణను పొందావు.
Praise the Lord, your sins were forgiven.
దేవుడికి స్తోత్రం, నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి.
I hope that is true of everybody here.
మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరి పట్ల అది నిజమని నేను నమ్ముతున్నాను.
If not, tonight is the night when you must ask Jesus to forgive your sins.
ఒకవేళ అట్లా లేని ఎడల ఈ రాత్రి యేసును నీ పాపాలు క్షమించమని నువ్వు కోరుకోవాలి.
Your sins cannot be forgiven just because you got a Christian name or you go to church.
మరి నీకు ఒక క్రైస్తవ పేరుంది, లేక నువ్వు సంఘానికి పోతావు కనుక నీ పాపాలు క్షమించబడవు.
You have to actually receive it, what God gives you.
మరి దేవుడు నీకు ఇచ్చేటువంటి దాన్ని నీవు నిజానికి తీసుకోవాలి.
The Bible says to those who received Him, He gave the authority to be the children of God.
Bible చెప్తోంది, ఎందరైతే ఆయనను అంగీకరించిరో వారికి ఆయన దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించాడు.
In another place He says, I stand at the door and knock.
మరి ఇంకో స్థలంలో ఈ రకంగా చెప్పబడింది, నేను ద్వారం వద్ద నిలబడి తట్టుచున్నాను,
If you open the door, I will come in.
నీవు ద్వారము తెరిస్తే నేను లోనికి వస్తాను.
So There has to be a time when you ask Jesus to come into your heart.
మరి నీ జీవితంలో నీ హృదయంలోనికి యేసును రమ్మని అడగాల్సినటువంటి సమయం ఉండాలి.
And you say, thank you, Lord, for dying for my sin.
మరి ప్రభువా, నా పాపం కొరకు చనిపోయినందుకు నీకు స్తోత్రం అని చెప్పాలి.
For all the sins I committed in my life.
నా జీవితంలో నేను చేసినటువంటి పాపాలన్నిటి కొరకు,
Thank you for dying for me on the cross.
ఆ సిలువలో నా కొరకు చనిపోయినందుకు నీకు స్తోత్రం.
I receive it.
దాన్ని నేను తీసుకుంటున్నాను.
And even though God may have been extending that to you for 30 years
మరి 30 సంవత్సరాలుగా దేవుడు దాన్ని నీకు ఇస్తూ ఉన్నా, లేక 50 సంవత్సరాలుగా ఇస్తూ ఉన్నా,
or 50 years, it does not become yours until you actually receive it and say thank you.
మరి దాని నిజానికి నీవు తీసుకునేంత వరకు అది నీకు లభించదు.
Let me read you a verse in Ephesians chapter 1.
ఎఫెసీ 1వ అధ్యాయంలో ఒక వచనాన్ని మీ కొరకు చదవనివ్వండి.
Ephesians chapter 1, it says
ఎఫెసీ 1వ అధ్యాయంలో ఈ రకంగా అది చెప్పబడింది.
in verse 3, have you ever read this verse?
3వ వచనం.
Have you thought about it?
మీరు ఎప్పుడైనా ఈ వచనాన్ని చదివారా? ఎప్పుడైనా దాని గురించి ఆలోచన చేశారా?
It says, in Jesus Christ, God has blessed us with every single spiritual blessing in the heavenly places.
అక్కడ చెప్పబడిన విషయం ఏంటంటే, పరలోక విషయములలో యేసు క్రీస్తు నందు దేవుడు మీకు ప్రతి ఆత్మీయ ఆశీర్వాదమును అనుగ్రహించాడు.
Every spiritual blessing means every blessing of the Holy Spirit.
మరి ప్రతి ఆత్మీయ ఆశీర్వాదం అంటే యేసు పరిశుద్ధాత్ముని యొక్క ప్రతి ఆశీర్వాదం.
That means God has already put it into my account.
మరి దాని అర్థం ఏంటంటే, దేవుడు ఇంత క్రితమే దాన్ని నా ఖాతాలో పెట్టేశాడు.
What has He put into my account?
ఆయన నా ఖాతాలో ఏమేశాడు?
Every single blessing of the Holy Spirit in Christ in heavenly places.
పరలోక విషయములలో క్రీస్తు యేసు నందు పరిశుద్ధాత్ముని యొక్క ప్రతి వరము.
In the Old Testament, they were blessed in earthly places.
పాత నిబంధనలో వారు ఈ భూ సంబంధమైనటువంటి దీవెనలను పొందారు.
God gave them a land on the earth.
ఈ లోకంలో దేవుడు వారికి ఒక భూమినిచ్చాడు.
God gave them money on the earth.
ఈ లోకంలో దేవుడు వారికి ధనాన్ని ఇచ్చాడు.
God gave them many children,
వారికి ఎంతో మంది పిల్లల్ని ఇచ్చాడు.
many cattle,
వారికి ఎంతో పశువుల్ని ఇచ్చాడు.
many fields, physical healing, so many earthly blessings.
ఎన్నో పొలాలను ఇచ్చాడు. శారీరక స్వస్థతనిచ్చాడు. వారు ఎన్నో రకమైనటువంటి భూ సంబంధమైన దీవెనలు ఇచ్చాడు.
The Old Testament was a covenant of earthly blessing.
పాత నిబంధన భూ సంబంధమైన దీవెన యొక్క నిబంధన.
But the New Testament is a covenant of heavenly blessing.
కానీ నూతన నిబంధన అది పరలోక సంబంధమైనటువంటి దీవెనలకు నిబంధన.
Every earthly blessing is temporary. After some time it will go away.
మరి భూ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము అది అశాశ్వతమైంది, కొద్ది కాలం తర్వాత పోతుంది.
Even physical healing will go away when you die.
మరి మీరు చనిపోయినప్పుడు మీ శారీరక స్వస్థత కూడా పోతుంది.
And everybody dies.
మరి ప్రతి ఒక్కరు చనిపోతారు.
Even those who get healing, they die.
మరి స్వస్థత పొందినటువంటి వారు కూడా చనిపోతారు.
And even those who get property, one day they've got to leave it and go.
మరి ఆస్తిని పొందినటువంటి వారు ఒక రోజున దాన్ని విడిచిపోతారు.
Money disappears.
డబ్బు మటుమాయమైపోతుంది.
So every earthly blessing will gradually disappear one day.
మరి ప్రతి భూ సంబంధమైనటువంటి దీవెన ఒక రోజున అది మెల్లగా పోతుంది.
But in the new covenant, God gives us something permanent.
కానీ నూతన నిబంధనలో మనకు దేవుడు శాశ్వతమైన దాన్ని ఇస్తున్నాడు.
Every heavenly blessing
ప్రతి పరలోక సంబంధమైన దీవెన ఆ యొక్క పరలోక విషయాల్లో
in heavenly places. Every blessing of the Holy Spirit.
పరిశుద్ధాత్మని యొక్క ప్రతి వరము
It's something like this.
అది ఈ రకంగా ఉంది.
See, you and I are like a poor beggar woman sitting by the wayside begging for money.
మరి నీవు నేను ఎట్లా ఉన్నావంటే ఆ రోడ్డు పక్కన కూర్చుని పేద డబ్బు అడుక్కుంటున్నటువంటి బిచ్చగత్తెలాగా ఉన్నాం మనమందరం కూడా.
All of us, think of us like hundreds of poor beggar women sitting by the wayside.
మరి మనందరినీ ఊహించుకుందాం, వందలాది ఆ రోడ్డు పక్కన కూర్చున్నటువంటి పేద బిచ్చమెత్తుకుంటున్నటువంటి స్త్రీలు.
See, spiritually, we are like that, even though we look all nice and smart and clever.
మరి మనకు తెలివుండి మనము అందంగా మంచిగా కనిపించిన ఆత్మీయంగా మనం అట్లా ఉన్నాం.
And think of this beggar woman sitting with her little tin can with few paisas inside.
మరి ఊహించండి, ఈ బిచ్చగత్తె ఒక చిన్న గిన్నెలో కొన్ని నాణెలు పెట్టుకుని అక్కడ రోడ్డు పక్కన కూర్చుని ఉంది.
And a big king comes along.
మరి అక్కడ నుండి ఒక పెద్ద రాజు వస్తున్నాడు.
And he comes to this beggar woman
ఆయన ఈ యొక్క బిచ్చగత్తె దగ్గరకు వస్తాడు.
and says, I'm going to put 100 lakhs rupees in your, I'm going to open an account in your name and put 100 lakhs rupees inside.
నీ పేరు మీద ఒక ఖాతా తెరిచి దాంట్లో 100 లక్షల రూపాయలు నేను వేస్తాను.
And he goes and does that.
మరి ఆయన పోయి ఆ పని చేస్తాడు.
He goes to the bank and opens an account in that beggar woman's name and puts 100 lakhs rupees inside there.
మరి ఆయన బ్యాంకుకు పోయి ఆ బిచ్చగత్తె పేరు మీద ఒక ఖాతా తెరిచి 100 లక్షల రూపాయలను దాంట్లో వేస్తాడు.
Now, so this beggar woman has become a very rich woman because of her bank account.
మరి ఇప్పుడు ఈ భిక్షగత్తె ఆ బ్యాంకులో ఖాతాలో డబ్బు వేయబడింది కనుక ఎంతో ధనికురాలైపోయింది.
But there is a problem.
కానీ ఒక సమస్య ఉంది,
She doesn't believe it.
ఆమె దాన్ని నమ్మట్లేదు.
She thinks the king is just telling a lie.
ఆమె అనుకుంటుంది ఆ రాజు కేవలం అబద్ధం ఆడుతున్నాడు.
She says, no, it can't be. Nobody will do such thing.
ఆమె అంటుంది అసలు అట్లా జరగనే జరగదు, ఎవ్వరు అట్లా చేయరు,
Oh, nobody will give me so much money.
నాకెవ్వరు వచ్చి అంత డబ్బు ఒక్కసారి ఇవ్వరు.
Maybe 2 rupees or 5 rupees, but not 100 lakh.
ఏదో 2 రూపాయలు 5 రూపాయలు ఇస్తారేమో కానీ 100 లక్షల అస్సలు కాదు.
And so she sits there.
మరి కనుక ఆమె అక్కడే కూర్చొని ఉంటుంది.
The next day she's still sitting there begging.
మరుసటి రోజున మరి ఆమె అక్కడే కూర్చొని ఇంకా బిచ్చమెత్తుకుంటుంది.
You come there 6 months later, she's still sitting there begging.
మీరు 6 నెలల తర్వాత వచ్చి చూడండి, ఆమె అక్కడే కూర్చొని ఇంకా భిక్ష అడుక్కుంటూనే ఉంటుంది.
This is how a lot of Christians are.
ఈ రకంగా చాలా మంది క్రైస్తవులు ఉన్నారు,
Spiritually poor.
ఆత్మీయంగా పేదరికంలో ఉన్నారు.
They could be mighty servants of God in India, but they sit like beggars spiritually.
భారతదేశంలో వారు దేవుడి కొరకు శక్తి కలిగినటువంటి సేవకులుగా ఉండొచ్చు, కానీ ఆ భిక్షగాలుగానే కూర్చుని ఉన్నారు.
They could be going throughout Hyderabad and Andhra Pradesh, driving the devil out of everywhere.
మరి హైదరాబాద్ చుట్టూ ఆంధ్ర అంతా కూడా దయ్యాన్ని పారగొడుతూ వారు పోవాల్సి ఉండింది.
But no, they're sitting like beggars. They say, no, God, Jesus can't do all that for me. I'm just a poor beggar.
కానీ వారు అట్లా లేరు. వారు కూర్చుని బిచ్చమెత్తుకుంటూ నేను ఒక కేవలం బిచ్చగాడిని, యేసు నా పట్ల అట్లా చేయలేడు అనుకుంటున్నారు.
What is the problem?
ఆ సమస్య ఏంటి?
You go to the bank account and check in that beggar woman's name, there is 100 lakhs there.
మీరు బ్యాంకుకు పోయి ఆ బిచ్చగత్తె పేరు మీద ఖాతా ఉంది, ఆ ఖాతాలో చూడండి 100 లక్షలు అక్కడ ఉన్నాయి.
What is the problem?
మరి సమస్య ఏంటి?
Lack of faith.
విశ్వాసము లేకపోవడం.
She doesn't believe what the king said.
ఆ రాజు చెప్పినటువంటి మాటను ఆమె నమ్మకపోవడం.
But here's another beggar woman, just like her, as poor as her.
మరి ఇక్కడ ఇంకొక బిచ్చగత్త ఉంది, ఆమె లాగానే ఉంది. ఆమె ఎంత పేదదో ఈమె కూడా అంత పేదది.
And when the king tells her, I put 100 lakhs in your name also,
మరి ఆ రాజు వచ్చేసి నీ పేరు మీద కూడా 100 లక్షలు వేసానని చెప్పినప్పుడు ఆమె దాన్ని నమ్ముతుంది.
she believes it. She goes to the bank and says, the king says there's a bank account in my name with 100 lakhs.
ఆమె బ్యాంకుకు పోతుంది. మరి ఆమె అడుగుతుంది, ఆ రాజు నా పేరు మీద ఖాతా తెరిచి 100 లక్షలు వేసాడంట, నాకు ఆ చెక్ బుక్ ఇవ్వండి.
Please give me the checkbook. And I'm going to write, first of all, a check for 20 lakhs, and I'm going to buy a good house for myself.
మరి మొట్టమొదట నేను ఒక 20 లక్షల చెక్కు రాసేసి నా కొరకు ఒక మంచి ఇంటిని కొనుక్కుంటాను.
And she gets the money and buys the house and lives comfortably there.
మరి ఆమె అక్కడికి పోయి ఆ ధనాన్ని తీసుకుంటుంది, ఒక ఇంటిని కొనుక్కుంటుంది, హాయిగా దాంట్లో బ్రతుకుతుంది.
What is the difference between these two beggars, women?
ఈ ఇద్దరు బిచ్చగత్తెల మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి?
Only one thing.
కేవలం ఒకే ఒక విషయము, విశ్వాసము.
Faith. Only one thing.
కేవలం ఒకే ఒక విషయము.
The king did the same thing for both,
రాజు ఆ ఇద్దరి కొరకు ఒకే పని చేశాడు, కానీ ఒకరికే దీవెన వచ్చింది.
but only one got the blessing. Now, maybe here's another beggar woman.
మరి ఇక్కడ ఇంకొక బిచ్చగత్త ఉందనుకోండి.
She says, well, I'm not so sure whether the king would have put 100 lakhs.
మరి అనుకుంటుంది, అబ్బా రాజు 100 లక్షలు వేసి ఉంటాడా, నాకంత తెలియట్లేదు, మరి అది చాలా పెద్ద డబ్బు.
That's a lot of money. She says, I think maybe the king put about 10,000 rupees perhaps.
ఆమె అనుకుంటుంది, ఒకవేళ రాజు ఏదో 10,000 వేసాడేమో,
So she says, I can't be more than 10,000 rupees, so I'll just draw a check for 5,000 rupees.
ఆయన 10,000 వేసి ఉంటాడు, దానికన్నా ఎక్కువ వేసి ఉంటాడు, కనుక నేను ఒక 5,000 మాత్రం తీసుకుంటాను.
Oh, she's better than the first woman.
మరి ఆ ముందు బిచ్చగత్తి కన్నా ఈమె మంచిదే,
She can live in a better way.
మరి ఇంకొంచెం బాగా ఈమె బతకొచ్చు.
But she cannot buy a house like the other woman did
కానీ ఈమె ఆ అవతలి స్త్రీ కొన్నట్టు ఇల్లు మాత్రం కొనలేదు, ఎందుకంటే ఈమెలో కూడా విశ్వాసం లేదు.
because she doesn't have faith. Now, if you look at the spiritual condition of all of us sitting here,
మరి ఇక్కడ కూర్చున్నటువంటి మన అందరి ఆత్మీయ స్థితిని మీరు చూసినట్లయితే,
why is it we're all living at different spiritual levels?
మరి మనమందరము ఆత్మీయంగా వేరు వేరు విషయాల్లో వేరువేరుగా ఎందుకున్నాం?
Why is it there are some people whom God can use mightily?
మరి ఎందుకు కొంతమందిని దేవుడు చాలా బలంగా వాడగలడు,
And why is it that some people are always miserable and always discouraged?
మరి కొంతమంది ఎప్పుడు కూడా ఘోరంగా నిరాశపడి ఎప్పుడు కిందే ఉంటారు ఎందుకు?
Why is it some people, when they face problems, they can overcome those problems and defeat the devil and drive him away?
ఎందుకు కొంతమంది ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఆ సమస్యను జయించి సాతాను ముఖాన మీద వారు జయం పొందుతారు?
Why is it there's so much difference
ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది?
when God has put the same number of spiritual blessings in heavenly places in all of our accounts?
ఎప్పుడైతే దేవుడు మనందరి ఖాతాల్లో పరలోక సంబంధమైనటువంటి దీవెనలు అన్ని సమానంగా వేశాడో,
The reason for the different levels of standards of living, spiritually speaking, is the standard depends on the level of your faith.
మరి ఆత్మీయంగా మనందరికీ వేరు వేరు ప్రమాణాలు ఉండడానికి కారణం ఏంటంటే మనము విశ్వాస జీవితంలో వేరువేరుగా జీవిస్తున్నాం.
Supposing you believe that Jesus Christ has just forgiven your sin, that's all He's done for you.
అనుకోండి, మీరు ఇంతే నమ్ముతున్నారు, యేసుక్రీస్తు మీ పాపాలు క్షమించాడు, మీ పట్ల ఆయన చేసిందంతా అంతే.
Okay, that's all you get.
సరే, కనుక మీరు అంతే పొందుతారు.
You're like a beggar woman who went to the bank account and drew 100 rupees and says, thank God, I was living on 10 paise till now, now I get 100 rupees.
మరి మీరు ఎట్లాంటి బిచ్చగత్తెలాగా ఉన్నారంటే, మీరు బ్యాంకు ఖాతాకు పోయి ఒక 100 రూపాయలు తీసుకొని ఇంతవరకు 10 పైసలతో బతికాను, ఇప్పుడు 100 రూపాయలు వచ్చాయి, దేవానికి స్తోత్రం అంటారు.
But what does the Bible say?
కానీ బైబిల్ ఏమని చెప్తుంది?
Every single blessing of the Holy Spirit in heavenly places is already put to your account.
పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము పరిశుద్ధాత్మకు చెందినటువంటిది, ఇంత క్రితమే మీ ఖాతాలో వేయబడింది.
Do you know that the Bible has never promised that we will have a comfortable life on this earth?
మరి మీకు తెలుసా, బైబిల్లో మనకి ఎప్పుడు కూడా ఈ భూలోకంలో జీవించినప్పుడు హాయిగా సాఫీగా బ్రతుకుతామని వాగ్దానం చేయబడలేదు.
But He has promised that we'll be able to overcome every problem that we face on this earth.
కానీ ఆయన చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ లోకంలో మనం ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యను మనము జయించగలం.
Please see John chapter 16,
దయచేసి చూడండి, యోహాను 16వ అధ్యాయము
verse 33.
33వ వచనం.
He says here, in the world you will have tribulation.
ఆయన ఇక్కడ ఈ రకంగా చెప్తున్నాడు, లోకంలో మీకు శ్రమ ఎదురవును.
That's very clear.
అదెంతో స్పష్టంగా ఉంది.
Did Jesus say in the world you will have comfort?
యేసు చెప్పాడా మీకు లోకములో హాయిగా ఉంటుందని?
Now, there are a lot of people seeking comfort in the world.
మరి చాలా మంది లోకంలో హాయినే కోరుకుంటున్నారు.
No.
లేదు,
In the world you will have tribulation.
ఈ లోకంలో నీవు శ్రమను ఎదుర్కొంటావు,
But don't get discouraged.
కానీ నిరాశ చెందకు, ధైర్యం వహించు.
Take courage, because I have overcome this world.
ఎందుకనగా నేను ఈ లోకాన్ని జయించాను.
And because He has overcome the world, if I follow Him, I can also overcome the world.
ఆయన లోకాన్ని జయించాడు కనుక నేను ఆయన్ని వెంబడిస్తే నేను కూడా లోకాన్ని జయించగలను.
So, Jesus does not promise me that I won't have any problems or trials in my life.
కనుక నా జీవితంలో యేసు నాకు ఏ సమస్యలు శ్రమలు ఉండవని వాగ్దానం చేయడు.
The Lord says, you will have troubles.
ప్రభు చెప్తున్నాడు, నీకు సమస్యలుంటాయి, నీకు కష్టాలుంటాయి,
You will have trials, but you will overcome all of them if you trust me and follow me.
కానీ నీవు నన్ను నమ్మి నన్ను వెంబడిస్తే నీవు వాటన్నిటినీ జయిస్తావు.
There is enough in the bank account to help me to overcome every single trial and problem in my whole life.
నా పూర్ణ జీవితం అంతట్లో నేను ఎదుర్కొనే ప్రతి సమస్య, కష్టాన్ని నేను జయించేందుకు ఆ బ్యాంకులో నాకు సరిపడా ధనం ఉంది.
Now, I told you I've been a believer for 42 years.
నేను మీతో చెప్పాను, నేను 42 సంవత్సరాలుగా విశ్వాసిగా ఉన్నాను.
And in 42 years, I faced numerous trials and difficulties and problems in my life, my family life, my church life.
మరి 42 సంవత్సరాలుగా నా కుటుంబ జీవితంలో, నా జీవితంలో, సంఘ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందుల్ని నేను ఎదుర్కొన్నాను.
Okay. Let me give you my honest testimony. I'm not bluffing. God is my witness. I'm speaking the truth.
మరి నేను ఇప్పుడు ఏదో అతిశయించి చెప్పట్లేదు, దేవుడు నా సాక్షి. నేను యథార్థంగా ఒక సాక్ష్యాన్ని నాది మీకు చెప్తాను.
I have never faced a problem till today which Jesus did not help me to overcome.
మరి యేసు నాకు జయించేందుకు సహాయము చేయనటువంటి ఏ సమస్యను కూడా ఈనాటి వరకు నేను ఎదుర్కోలేదు.
In my life or my family life or in my church.
మరి నా సంఘంలో, నా కుటుంబ జీవితంలో, నా జీవితంలో
We have faced many problems, but every problem, Jesus had a solution.
మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ప్రతి సమస్యకు యేసు మాకు ఒక పరిష్కారం ఇచ్చాడు.
When I trusted Him,
ఎప్పుడైతే నేను ఆయన్ని నమ్మానో,
I found there was enough in the bank account to take care of this problem.
మరి ఈ సమస్యను చూసుకునేందుకు ఆ బ్యాంకు ఖాతాలో సరిపడా ధనం ఉందని తెలుసుకున్నాను.
And that's what I want to tell you.
మరి అదే విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను.
Okay, you'll have trials, you'll have problems.
మీకు కష్టాలు వస్తాయి, మీకు సమస్యలు ఉంటాయి,
But there is enough in the heavenly bank to solve that problem.
కానీ ఆ సమస్యను పరిష్కరించేందుకు ఆ పరలోక బ్యాంకులో సరిపడా ధనం ఉంది.